దేవుడు కూడా ఒకానొక సందర్భంలో లూకా రాసిన సువార్త 9వ అధ్యాయంలో జాగ్రత్తగా గమనించండి. అక్కడ చూడండి బిడ్డ, ఆయన శిష్యులు ఆయన యొద్ద ఉండిరి. నేను ఎవరినని జన సమూహములు చెప్పుకొనుచున్నారని ఆయన వారిని అడుగగా, వారు బాప్తిసమిచ్చు యోహానని, కొందరు ఏలియానని, కొందరు పూర్వకాలపు ప్రవక్త ఒకడు లేచినని చెప్పుకొనుచున్నారనెను. అందుకు ఆయన, మీరైతే నేను ఎవడని చెప్పుకొనుచున్నారని వారిని అడుగగా, పేతురు, నీవు దేవుని క్రీస్తు అనెను అని అక్కడ రాయబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా గమనించ ప్రియబిడ్డారా, నీ గురించి ప్రజలు మంచిగా అనుకున్నా అనుకోకపోయినా, చెడుగా అనుకున్నా అనుకోకపోయినా, నీవు అనేది ఎలా ఉండాలి అంటే, తాను నిలుచుచున్నాను అని అనుకుంటున్న ప్రతి ఒక్కడు పడిపోకుండా జాగ్రత్తగా వాక్యానుసారమైన ఆత్మానుసారమైన జీవన విధానం కలిగి ఉంటూ, యేసుక్రీస్తు పోలిన ఆ యొక్క జీవన విధానాన్ని కలిగి ఉంటూ దేవుని నామాన్ని మహిమపరిచేవారుగా ఉండాలి. జాగ్రత్తగా గమనించి ప్రియులారా, ఎందుకంటే మనుషులు ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ఎక్కువగా మనుషులు ఏదైతే ఇష్టపడతామో వాటిని చేయాలనుకుంటారు, అట్టి విధంగా ఉండాలని కోరుకుంటారు, అట్టి విధంగా నడుచుకోవాలని కోరుకుంటారు. కానీ ప్రియబిడ్డలారా, కానీ దేవుడు ఎలా ఉండాలని కోరుకుంటున్నారు అని ఆలోచన చేసేవారు చాలా తక్కువ మంది. కాబట్టి ఈరోజు ఈ వాక్య భాగం నుంచి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరికి వారు ప్రత్యేకముగా దేవుడితో సొంత అనుభవాన్ని కలిగి ఉన్నారు. జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, లేకపోతే ఆత్మీయంగా ఎప్పటికైనా సరే పతనం అయిపోతాం. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎవరో ఆయన గొప్పవాడని నువ్వు గొప్పవాడని అంగీకరించినట్లయితే, జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, నీకు శ్రమ వచ్చినప్పుడు, నీవు నీ జీవితంలో అనుకున్నవన్నీ జరగనప్పుడు నువ్వు దేవుణ్ణి దూషించే పరిస్థితికి నువ్వు వస్తావు. అందుకనే ఎవరికి వారు దేవునితో వ్యక్తిగత అనుభవాన్ని, సహవాస అనుభవాన్ని కలిగి ఉండినప్పుడు పరిస్థితులన్నీ ఏ విధంగా ఉన్నప్పటికీ దేవునితోనే ఉండటం జరుగుతుంది. దేవుణ్ణి దూషించే పరిస్థితులన్నీ అటు వారు ఎవరు రారు. చాలా మంది అనుకుంటా ఉంటారు, జాగ్రత్తగా గమనించు ప్రియులారా, ప్రార్థన చేసేవారైనప్పటికీ, రక్షణ పొందిన వారైనప్పటికీ, ఎంతో మరి దేవుడంటే ఆసక్తి కలిగి ఉన్నప్పటికీ వారి జీవితంలో ఏదైనా కీడు జరిగినా, బాధ వచ్చినా, వేదన వచ్చినా, శోధన వచ్చినా వారు వెంటనే జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డారా, దేవుని దూషించే పరిస్థితికి వచ్చేస్తారు. ఎందుకంటే వారికి ప్రత్యేకమైన సొంత అనుభవము క్రీస్తుతో వారు కలిగి ఉండలేరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియబిడ్డారా, ఈరోజు వాక్యం నుంచి ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం ఏంటంటే, ఎవరో మాటలను బట్టి నువ్వు రక్షణలో రావటం కాదు, ఎవరో మాటలను బట్టి నువ్వు దేవుడు గొప్పవాడని తెలుసుకోవటం కాదు. నీ మట్టుకు నువ్వు నిజ దేవుడు, లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువాడు, ఆయన గొప్ప దేవుడని నీ సొంత అనుభవం ద్వారా నువ్వు తెలుసుకున్నప్పుడు, నీ జీవితంలో ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పటికీ ఆ దేవుణ్ణి విడిచిపెట్టకుండా, ఆ దేవుణ్ణి దూషించకుండా విశ్వాసంలో దేవునితో నువ్వు ఉండగలుగుతావని ఈరోజు వాక్యం ద్వారా ప్రతి ఒక్కరూ గ్రహించవలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఆ ప్రశ్న వేయగానే ఆ శిష్యుల్లో ఉన్న ఆ విశ్వాసాన్ని కనుగొన్నాడు. జాగ్రత్తగా గమనించి ప్రియులారా, ఇక వెంటనే దేవుడు అక్కడితో ఆగకుండా ఇక తన జీవితంలో జరగబోయే విషయాలను శిష్యులు తెలియపరుస్తున్నాడు. ఏమంటున్నాడంటే, మనుష్య కుమారుడు బహుశ్రమలు పొందును, పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను విసర్జించబడి చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని చెప్పెను. జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, దేవుడు వారిలో ఉన్న విశ్వాసాన్ని కనుగొన్నాడు. జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, ఆ దేవుని యొక్క శిష్యులు దేవుడితో పాటు ఉంటూ అన్ని చూస్తున్నారు. చనిపోయిన వారిని లేపడం చూశారు, రోగస్తులను స్వస్థపరచడం చూశారు, దయ్యములు పట్టిన వారిని విడుదల ఇవ్వడం చూశారు, జాగ్రత్తగా 5,000 మందికి భోజనం పెట్టడం చూశారు, ఇలా అనేకమైన చూశారు. కాబట్టి ఇదంతా దేవుడు మాత్రమే చేయగలుగుతాడు, దేవుడికి మాత్రమే సాధ్యము అని వారు ఆ సహవాసం ద్వారా దేవుడు చేసిన కార్యములన్నిటిని బట్టి వారు ఒక అవగాహనలోకి రాగలిగారు, ఒక విశ్వాసంలోకి రాగలిగారు. అటువంటి వారిని దేవుడు సిద్ధపరుస్తున్నాడు. ఎందుకంటే జాగ్రత్తగా గమనించి ప్రియులారా, వారి విశ్వాసాన్ని ఇంకా బలపరచాలని చూస్తున్నాడు, వారిని అనేక విధాలుగా సిద్ధపరచాలని చూస్తున్నాడు. అందుకని ఇక్కడ ఆయన తన జీవితంలో జరగబోయే విషయాలను కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. నేను విసర్జించబడతాను, కొట్టబడతాను, తిట్టబడతాను, దూషించబడతాను, చంపబడతాను, తిరిగి నేను మూడవ దినాన లేపబడతాను అనే విషయాన్ని వారికి తెలియపరచడం జరిగింది. ఈరోజు వాక్యం నుంచి ప్రతి ఒక్కరు గమనించవలసిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారిని నీవు సొంత రక్షకుడిగా స్వయమై అనుభవముగా నువ్వు తెలుసుకోవాలని ఈరోజు వాక్యం ద్వారా ప్రతి ఒక్కరిని హెచ్చరించడం జరుగుతుంది. ఎవరు వారు దేవుడితో ఆ ప్రత్యేకమైన లోతైన సహవాస అనుభవం ఉంటే జాగ్రత్తగా గమనించి ప్రియులారా, వారు పడిపోరు, తొట్టిల్లరు. కొన్ని సందర్భాల్లో పడిపోయినప్పటికీ త్రొట్టిల్లినప్పటికీ వారు తిరిగి లేవగలుగుతారని నేను ఖచ్చితంగా వాక్యానుసారం నేను చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే జాగ్రత్తగా గమనించి ప్రియులారా, దేవుడు స్వయంగా నాతో మాట్లాడాడు, ఆయన నన్ను దర్శించాడు, ఆయన అనేక విధాలు నన్ను బలపరిచాడు. ఈ విషయాలన్నీ మరొకరికి తెలియవు, ఇతరులకు తెలియవు. కాబట్టి ప్రియులారా, ప్రతి పరిస్థితిలో నేను ధైర్యంగా ఉండగలుగుతాను. జాగ్రత్తగా గమనించి ప్రియులారా, అదే అనుభవం నువ్వు కూడా కలిగి ఉంటే, పేతురు దేవుడితో ఏ విధమైన అనుభవం కలిగి ఉన్నాడో, ఆయన యొక్క శిష్యులు దేవుడితో ఏ విధమైన అనుభవాన్ని కలిగి ఉన్నారో, మరి దేవుడితో ప్రతి ఒక్కరు ఆది కాలం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఎవరెవరు ఏ విధమైన అనుభవంలో ఉన్నారో అదే అనుభవం నువ్వు కూడా ఉంటే అప్పుడు ఆయన నిజ దేవుడని నువ్వు నమ్మగలుగుతావు. ఆయన అద్భుతాలు చేయగలిగే దేవుడని నువ్వు నమ్మగలుగుతావు. ఆయన స్వస్థత కార్యాలు చేయగలిగే దేవుడని నువ్వు నమ్మగలుగుతావు. అసాధ్యమైన కార్యాలు ఆయన చేయగలిగే దేవుడని నువ్వు నమ్మగలుగుతావు. పరిస్థితులను బట్టి నువ్వు పడిపోయినప్పటికీ ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ తిరిగి నువ్వు లెగవగలుగుతావు. కాబట్టి జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, రోజు వాక్యం నుంచి ప్రతి ఒక్కరు ఆ స్వయం అనుభవంకి రావాలి. జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, ప్రజలు ఎవరైతే ఆ అనుభవంలో ఉండదో రాలేదో ఆ ప్రకృతి సంబంధమైన మనుషులు ఆత్మ సంబంధమైన ఈ యొక్క మర్మాలను, ఈ యొక్క వాక్యమును, నిజదేవుడైన లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారిని వారు అర్థం చేసుకోకపోవడం వలన దూషిస్తాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా గమనించండి. అందుకనే ఈ ప్రజలందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. కొందరు యేసుక్రీస్తు ప్రభువారిని ఏమని అంటున్నారు? ఆయన ప్రవక్త అని, పాతకాలపు ప్రవక్త అని. అదేవిధంగా జాగ్రత్తగా గమనించి వింటారా, ఏలియా అని, కొందరేమో బాప్తిసమిచ్చి యోహాన్ అని, ఇలా రకరకాలుగా మాట్లాడుకుంటారు. వీరందరూ దేవుడితో సమీపమైన అనుభవం లేదు, లోతైన సహవాస అనుభవం లేదు. ఒకరి ద్వారా ఒకరు చెప్పుకోవడం వలన, అలా రకరకాలుగా వారి చెవిలో వినబడటం వలన, కొన్ని చూచి కొన్ని చూడకపోవడం వలన, కొన్ని గ్రహించి కొన్ని గ్రహించకపోవడం వలన ఇలా యేసుక్రీస్తు ప్రభువారి గురించి అలా రకరకాలుగా చెప్పుకోవడం జరుగుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, ఉదాహరణ చూసుకుంటే నా గురించి కొందరు మంచిగా చెప్పుకుంటారు, మరి కొందరు చెడుగా చెప్పుకుంటారు. నా గురించి పూర్తిగా తెలిసిన వారు జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, ఒకప్పుడు అతని జీవితంలో చెడు ఉంది, కానీ ఇప్పుడు అతడు దేవుని కొరకు బ్రతుకుతున్నాడు అని చెప్పగలుగుతాం.
నాతో పాటు ఉంటూ నన్ను గమనిస్తూ ఉన్నవారు వారు ఒక ఖచ్చితమైన నిర్ణయానికి రాగలుగుతారు. జాగ్రత్తగా గమనించి ఉంటారు. అలా కాకుండా ఆ ప్రజల మాటలు వింటూ అలా ఒక అవగాహన వచ్చేవారు, వారు ఏ విధమైన అవగాహన వస్తారు అంటే కొందరి దృష్టిలో మంచిగా ఉండవచ్చు, మరి కొందరి దృష్టిలో చెడుగా ఉండవచ్చు. నేనే అని కాదు, మీరైనా అంతే. ప్రత్యేకంగా జాగ్రత్తగా గమనించి ప్రియమైన ఆ యేసుక్రీస్తు ప్రభు వారితో సమీపంగా ఉన్న ఆ శిష్యుల వలె మనము ఒకరు ఒకరు సమీపంగా ఉన్నప్పుడు ఒకరిలో ఉన్న విషయాలు మరొకరికి తెలుస్తాం. తెలుస్తాం. హల్లెలూయా. అందుకనే జాగ్రత్తగా గమనించి ప్రియమిట్టారా, కొన్ని పరిస్థితుల్లో కొన్ని సందర్భాల్లో జాగ్రత్తగా గమనించి ప్రియమిట్టారా, ఈ విధంగా అడిగి తెలుసుకోవడం మంచిది. ఎందుకంటే ఎవరికి వారు నేనే నీతిమంతుడును, నేనే జ్ఞానవంతుడును, నేనే శక్తిమంతుడును, నేనే బలవంతుడును, నేనే ధైర్యవంతుడును, నాకు అన్ని తెలుసు అనే విధానంలో ఉంటారు. అది ఎప్పటికైనా ప్రమాదం. ఈ విధంగా అడిగి తెలుసుకోవడం వలన జాగ్రత్తగా గమనించి ప్రియమిట్టారా, మనకు ఒక ఆలోచన వచ్చింది, ఓహో ప్రజలు ఈ విధంగా ఉన్నారు అని మనకు ఒక గ్రహింపు వచ్చినప్పుడు అప్పుడు మనం మనస్సాక్షిని పరిశీలన చేసుకుంటాం. జాగ్రత్తగా గమనించి ప్రియమిట్టారా, లోపాలంటే సరి చేసుకుంటాం, వాటిని విడిచిపెట్టి దేవునికి ఇష్టకరంగా మనం మార్చుకుంటాం. లోపాలు లేకపోయినప్పుడు ప్రజలు ఇష్టానుసారంగా మాట్లాడుకుంటున్నప్పుడు అప్పుడు మనము ఒక నిర్ణయానికి వస్తాం. వారికి మన గురించి తెలియదు కాబట్టి, వారికి మనతో సహవాసం లేదు కాబట్టి వారి ఇష్టానుసారంగా మాట్లాడుకుంటారు, అందులో తప్పేం లేదు అని మనం ఒక గ్రహింపు రాదు. దాని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈరోజు వాక్యం నుంచి ప్రతి ఒక్కరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎవరో మాటను బట్టి దేవుని గురించి నీకు ఒక అభిప్రాయం రావటం కాదు, నీ మటుకు నువ్వు సొంత అభిప్రాయము దేవుడి మీద నువ్వు కలిగి ఉండాలి. దాని స్తోత్రం, హల్లెలూయా. ఆ వ్యక్తిగత సహవాస ఆత్మీయ అనుభవాన్ని నువ్వు కలిగి ఉండాలి. అబ్రహాముకి దేవుడికి మధ్య ఉన్న అనుభవం వేరు, పేతురికి దేవుడికి మధ్య ఉన్న అనుభవం వేరు, శిష్యులకి దేవుడికి మధ్య ఉన్న అనుభవం వేరు, అపోస్తలుడైన పౌలుకి దేవునికి మధ్య ఉన్న అనుభవం వేరు. ఇలా పరిశుద్ధ గ్రంథంలో దేవుని చేత పిలువబడి ఏర్పరచబడి అభిషేకించబడి ఎవరైతే వాడబడ్డారో వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క అనుభవం ఉంది. దాని స్తోత్రం, హల్లెలూయా. ఈ అనుభవాల్లో హెచ్చుతగ్గులు ఉన్నాయి, ఈ విశ్వాసంలో హెచ్చుతగ్గులు ఉన్నాయి. జాగ్రత్త గమనించి ప్రియమిట్టారా. కాబట్టి కొంతమందికి ఈ విషయాలు అర్థం కావు. అర్థం కానప్పుడు వాళ్ళు అనేక రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలు బట్టి మనము కృంగిపోకూడదు. నేను స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడు ఎవరికి వారు ఆత్మ పరిశీలన అనేది చేసుకుంటారు. ఎవరైతే దినదినము ఆత్మ పరిశీలన చేసుకుంటారో, వాక్యంతో వారి జీవితాన్ని పోల్చుకుంటూ లోపాలు సరి చేసుకుంటూ దేవునికి ఇష్టానుసారంగా మార్చుకుంటారో, జీవిస్తారో అటు వారందరూ ధన్యులు అవుతారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి జాగ్రత్తగా గమనించి ప్రియులారా, ఆ శిష్యులకి, ఆ భక్తులందరికీ దేవునితో లోతైన సహవాస సమీప అనుభవము ఉంది కాబట్టి వారు ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ దేవుడు మమ్మల్ని విడిచిపెట్టడు అన్న ధైర్యంతో బ్రతుకుతారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదే బ్రతుకు నువ్వు బ్రతకగలుగుతావు అంటే బ్రతకలేవు. ఎందుకంటే నీకు ఆ స్వయ అనుభవం లేదు. నీకు ఏ విధమైన అనుభవం ఉందంటే ప్రజలు చెప్పిన మాటలను బట్టి నువ్వు దేవుడు గొప్పవాడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన అద్భుతాలు చేస్తాడు, ఇలా నువ్వు గ్రహించుకున్నా కదా, కానీ స్వయ అనుభవం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా గమనించి ప్రియులారా, బిర్యానీ తింటే బాగుంటది అన్న మాటకి బిర్యానీ తిని బాగుంది అని చెప్పే మాటకి రెండింటికి తేడా. జాగ్రత్తగా గమనించి ప్రియమిట్టారా. కాబట్టి నువ్వు ఆ స్వయముగా ఆ తిని రుచి చూడాలి. జాగ్రత్తగా గమనించి ప్రియులారా, ఆ దేవుడు దయాళుడనే రుచి నువ్వు చూచినప్పుడు, ఆయన గొప్పవాడనే రుచి నువ్వు చూచినప్పుడు, ఆయన స్వస్థత కార్యాలు చేయగలిగాడు, అద్భుత కార్యాలు చేయగలడు, ఇలా ప్రతి విధమైన అనుభవము నువ్వు దేవుడితో నువ్వు రుచి చూచినప్పుడు నీ యొక్క ప్రతికూల పరిస్థితుల్లో కూడా నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టి ఉండలేవు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అటువంటి లోతైన అనుభవాల్లో మేము ఉన్నాం కాబట్టి జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, మాకు వ్యతిరేకత ఎంతగా ఉన్నా సరే వాటిని మేము పట్టించుకోం. జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వారికి సమస్తము తెలుసు. జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, కాబట్టి ఆయన మనుషుల యొక్క సాక్ష్యాన్ని ఆయన అంగీకరించారు. జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, కాబట్టి ఈరోజు వాక్యం నుంచి ప్రతి ఒక్కరు ప్రజలందరూ ఉద్దేశాలు ఎలా ఉంటాయంటే మనుషులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలని ఆలోచన ఉంటుంది. వారికి నచ్చినట్టుగా జీవించడం, వారికి నచ్చినట్టుగా పనులు చేయటము, ఇలాంటి ఆలోచన కలిగి ఉంటారు. కానీ దేవుడికి నచ్చినట్టుగా మనము ఉండాలి, దేవుడికి నచ్చినట్టుగా మనము జీవించాలి, దేవుడికి నచ్చినట్టుగా చేయాలి అన్న కోణంలో ఆలోచించరు. లోకమంతా ఏ మార్గంలో వెళ్తుందో ఆ మార్గంలో వెళ్ళాలి, ఉండాలి, నడుచుకోవాలి అనే విధానంలో అనేక మంది క్రైస్తవులు బ్రతుకుతున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అదే విషయాన్ని దేవుడు తన శిష్యులకు తెలియపరుస్తున్నాడు. ఆ జన సమూహం అంతా భిన్న అభిప్రాయాలు కలిగి ఉన్నారు. వారు చెప్పిన మాటలన్నీ అబద్ధం. జాగ్రత్తగా గమనించు. తన శిష్యులతోనే ఆ ప్రశ్న వేసి వారితోనే సమాధానం చెప్పిస్తున్నాడు. జాగ్రత్తగా గమనించి పెట్టారు. ఆ ప్రజల అభిప్రాయాలు తప్పు, ఆ ప్రజల అభిప్రాయాలు తప్పు. బాప్తిస్మమిచ్చు యోహానా కాదు, ఏలియానా కాదు, పాతకాలం ప్రవక్త కాదు, వారు అనుకున్న మాటలన్నీ తప్పు, అసత్యము. కాబట్టి మీరు ఎలా ఉండాలి అంటే తన శిష్యులతో అంటున్నాడు, వ్యక్తిగతంగా మీరు నా గురించి మీరు తెలుసుకోండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
కాబట్టి ఒక క్రైస్తవుడుగా మనం ఏం నేర్చుకోవాలంటే, మన పక్షాన ఎవరు ఉన్నారు, మన విరోధులు ఎవరు ఉన్నారు అన్న విషయాన్ని మనం పట్టించుకోకూడదు. మనం చేసే పనుల్లో మన పక్షాన ఎవరు ఉన్నారు, మన విరోధులు ఎవరు అన్న విషయాన్ని మనం పట్టించుకోకూడదు. మనం వాక్యం వైపు చూడాలి, దేవుడి వైపు చూడాలి, మనసాక్షిని చూసుకోవాలి, అంతరంగాన్ని పరిశీలన చేసుకోవాలి, లోపాలంటే సరి చేసుకోవాలి, ప్రభువు దగ్గరికి నిలబడి శక్తిని కలిగి ఉండాలి. దేవుని యొక్క పిలుపుకు లోబడుతూ విధేయత చూపుతూ ఆయన యొక్క నామానికి మహిమకరంగా జీవించే విశ్వాసం, లోతైన సావాస అనుభవం మనము ప్రతి ఒక్కరూ నడుచుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి వారిలో ఆ మాటను, వారి యొక్క విశ్వాసాన్ని దేవుడు గ్రహించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి అందుకనే ఆయన అంటున్నాడు, అక్కడితో ఆగిపోకుండా, వారి యొక్క విశ్వాసం అక్కడితోనే ఉండిపోకుండా ఇంకా లోతైన అనుభవంలోకి రావాలని దేవుడు వారికి ముందుగానే జాగ్రత్త చెప్తున్నాడు. నన్ను కొడతారు, తిడతారు, దూషిస్తారు, విసర్జిస్తారు, నన్ను చంపుతారు, తిరిగి నేను మూడో దినాన లేపబడతాను అనే విషయాలు వారికి దేవుడు ముందుగా ఎందుకు చెప్పాడు అంటే, బలపడండి, సిద్ధపడండి, ధైర్యపడండి, ఎదుర్కోవడానికి పరిస్థితులన్నీ ఎలా మారిపోయినా సరే మీరు ఆ విశ్వాసంలో కొనసాగండి అని దేవుడు వారికి ముందుగానే హెచ్చరిక చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరు గమనించవలసిన విషయం ఏంటంటే, క్రీస్తులో మనం ఉంటున్నామంటే, క్రీస్తును మనం కలిగి ఉన్నామంటే, క్రీస్తుతో పాటు మనం నడుస్తున్నామంటే పరిస్థితులన్నీ ఎప్పుడు ఒకే రకంగా ఉండవు. పరిస్థితులన్నీ ఎలా ఉన్నప్పటికీ నువ్వు దేవుని విడిచిపెట్టకుండా బ్రతకటం నువ్వు నేర్చుకోవాలి. అదే దేవుడు మనకు నేర్పుతున్నాడు.